రైతాతో చేసుకొని తినండి, చాలా బాగుంది. చాలా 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 బాగుంది గాయస్. హాయ్ గాయస్, అమ్మ ఏం చేసినాం?
జోన్నా రవ్వ కిచిడీ కీరారైత.
వావ్. సూపర్. రైతాతో చేసుకొని తినండి, చాలా బాగుంది. నేనైతే ఇది బాగా ఎంజాయ్ చేస్తాను, నిజంగానే చాలా బాగుంది. ఇలా చెప్పడం కాదు.
మమ్మీ, ఇది ఏ టైంలోనూ తినొచ్చా?
అవును కన్ను, ఇది బ్రేక్ఫాస్ట్ లాగా లంచ్లో, డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. Healthy recipe.
అవునా? విన్నారు కదా, మీరు కూడా ఎప్పుడన్నా చేసుకోవచ్చు. చాలా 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 బాగుంది గాయస్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. కామెంట్ మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, గంట గంటలు మర్చిపోద్దు.